నోటి దోల చాలా ప్రమాదకరం. ఈ విషయం అలేఖ్య చిట్టి పికిల్స్ ఓనర్ కి బాగా తెలిసొచ్చింది. ఈ చిట్టి పికిల్స్ చిట్టంతే ఉంటాయి, కానీ రేటు చూస్తే మాత్రం బాబోయ్ స్టార్ హోటల్ రేంజ్ లో ఉంటాయి. అయితే సోషల్ మీడియాలో ఈ అలేఖ్య సిస్టర్స్ చాలా ఫేమస్ అయ్యారు. రీల్స్ ద్వారా తెగ ప్రచారం చేసుకున్నారు. తాము చాలా క్వాలిటీతో పికిల్స్ చేస్తామని మంచి మార్కెటింగ్ చేశారు. రాజమండ్రి కేంద్రంగా సొంత వ్యాపారంతో మెల్లిగా జీవితంలో ఎదుగుతూ ఉన్నారు. చిన్న వయసులోనే మంచి ఆలోచన. ఈ ముగ్గురు సిస్టర్స్ చూడటానికి కూడా చాలా అందంగా ఉంటారు. రీల్స్ లో వారి పచ్చళ్ల గురించి చాలా కాన్ఫిడెంట్ గా చెప్పడం చాలా మందిని ఆకర్షించింది. రమ్య, సుమ, అలేఖ్య ముగ్గురు ఈ పచ్చళ్ల వ్యాపారం మొదలు పెట్టారు. అయితే వీరు తయారు చేసే పచ్చళ్ల ధర కాస్త ఎక్కువే. దానికి వాళ్ళు మేము చాలా శుభ్రంగా చేస్తాము, నాణ్యమైన నూనె, కారం సహా మంచి వస్తువులు అమ్ముతామని చెప్పుకుంటారు. వాస్తవానికి అలేఖ్య చిట్టి పికిల్స్ ధర చాలా ఎక్కువ. బయట మార్కెట్ కంటే కూడా రెండింతలు ఎక్కువ ఉన్నాయి. ఉంటే ఉన్నాయి, ఎందుకంటే కొనేవారు కొంటూనే ఉన్నారు. కొంతమంది పాజిటివ్ రేటింగ్స్ ఇచ్చారు, ఇంకొంతమంది నెగిటివ్ రేటింగ్స్ కూడా ఇచ్చారు. ఎంత రేటు పెట్టినా కూడా తాను ఊహించినంత టేస్ట్ లేదని కూడా కామెంట్స్ పెడుతూ ఉంటారు వినియోగదారులు. నిజమే కదా, అన్ని అందరికీ నచ్చాలనేమీ లేదు. మీ రేటు మీరు పెట్టుకున్నారు, ఆ రేటుకు తగ్గట్టు లేకపోతే ఖచ్చితంగా కస్టమర్ అస్సలు ఆలోచించడు, మొహానే చెప్పేస్తాడు. ఇక ఈ ముగ్గురు సిస్టర్స్ ఆన్లైన్ లోనే ఆర్డర్స్ తీసుకుంటారు. వాట్సాప్ నంబర్ కూడా ఇచ్చేశారు. దానికి హాయ్ అని మెసేజ్ పెడితే చాలు, పచ్చళ్ళు వాటి ధరలు వస్తూ ఉంటాయి. వాటిని నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసుకుంటారు. అయితే తాజాగా ఒక కస్టమర్ అలేఖ్య చిట్టి పికిల్స్ వాట్సాప్ నంబర్ కు హాయ్ అని మెసేజ్ పెట్టాడు. ఎప్పట్లాగే అతనికి కూడా రిప్లైలో రేట్ కార్డు వచ్చింది. అంతే, ఆ రేట్లు చూసి షాక్ అయిపోయాడు. దీంతో వారికి రెస్పెక్ట్ గా దండం పెట్టే చేతులను జత చేసి why so expensive this pickles, I didn't understand అంటూ మెసేజ్ పెట్టాడు. అంతే, అలేఖ్య నుంచి మానవ మాత్రుడు వినలేని బూత్ ఆడియో మెసేజ్ ఒకటి వచ్చింది. చూడ్డానికి అంత పద్ధతిగా కనిపించే వాళ్ళు బజార్లో దిగజారి వ్యాపారం చేసే వాళ్ళు కూడా మాట్లాడలేని దారుణమైన భాష మాట్లాడారు. చివరకు ఆ వినియోగదారుడి అక్కను అమ్మను కూడా తిట్టిందామె. అసలు ఇది పద్ధతే కాదు, అన్నింటికీ అరకిలో వెయిట్ పెట్టి రేట్లు మాత్రం కిలో రేంజ్ లో ఉన్నాయనేది వినియోగదారుల ఫిర్యాదు. ఇదే మాటను అతను డైరెక్ట్ గా అడిగాడు. దానికి నువ్వెవడివిరా, నువ్వు పికిల్స్ కొనలేకపోతున్నావు, నీ గర్ల్ ఫ్రెండ్ కానీ నీ లవర్ కానీ నీతో ఉండదు, ఈ పికిలే కొనలేని నీతో వాళ్ళుండరు, లేచిపోతారు, కానీ నువ్వు కెరీర్ మీద మనసు పెట్టి బాగా సంపాదించుకోమని చివర్లో లా అనే పదంతో పాటు మనం రాయలేని మాట్లాడలేని గలీజ్ భాష వాడింది. నిజంగా చెప్పాలంటే ఒక వ్యాపారం చేసుకునే అలేఖ్య సిస్టర్స్ నుంచి ఇలాంటి చండాలపు మాటలు వస్తాయని ఎవ్వరూ ఊహించలేదు. దిగజారిపోయి రెడ్ లైట్ ఏరియాలో మాట్లాడే భాష కూడా ఇలా ఉండదు. అంత దారుణంగా వినియోగదారుని తిట్టింది. దీంతో ఆ యూజర్ కాస్త షాక్ అయిపోయి దాన్ని కాస్త సోషల్ మీడియాలో పెట్టాడు. ఇంకేముంది, ట్రోల్స్ మోత మొదలైపోయింది. నీ పికిల్ రేట్లు ఎక్కువ ఎందుకున్నాయంటే మేము క్వాలిటీ మెయింటైన్ చేస్తాం, ఆ మాత్రం శుభ్రతకు నాణ్యమైన వస్తువులకు అంత ధర పెడితేనే గిట్టుబాటు ధర అవుతుందని చెబితే సరిపోయేది. సరే, అది కూడా కాదు, మా ధర కాదు, ఓసారి టేస్ట్ చూడండి సార్, మీరు ఖచ్చితంగా ఇష్టపడతారని ఓ చిన్న మెసేజ్ పెట్టి ప్రోడక్ట్ ని కొనిపించేలా ఉండాలి. కానీ నువ్వు కొనకపోతే నీ పెళ్ళా నీతో ఉండదు, నీ గర్ల్ ఫ్రెండ్ ఉండదు, పచ్చళ్లే కొనలేకపోతున్నావు, నువ్వే మగాడేవురా అంటూ నానా కంగాళి మాటలు మాట్లాడారు. తిరిగి ఆ కుర్రాడు బూతులు మాట్లాడితే మీ బతుకు బస్ స్టాండ్ అయ్యేది.
కానీ చాలా తెలివిగా వారి బిజినెస్ ను దెబ్బ కొట్టేలా సోషల్ మీడియాలో పెట్టేశాడు. ఇప్పుడు ఇన్స్టా నుంచి ఎక్స్ వరకు అలేఖ్య చిట్టి పికిల్స్ కొనాలంటే కోట్లు సంపాదించాలని ట్రోల్ చేస్తున్నారు నెటిజన్లు. నాకు అలేఖ్య పికిల్ కొనే జీతం లేదు, ఎలాగైనా కష్టపడి నేను సంపాదిస్తానని జోకులేసుకుంటున్నారు. ఒకడైతే మీ అలేఖ్య చిట్టి పికిల్స్ తిన్న తర్వాత మా ఆవిడ కడుపొచ్చింది thanks అంటూ వెటకారమాడాడు. ఇంకొక యూజర్ అయితే మీ పచ్చడి తిన్న మా కుక్క కూడా ప్రెగ్నెంట్ అయింది thanks to Alekhya Chitti pickles అంటూ ట్రోల్ చేస్తున్నారు. వాస్తవానికి కస్టమర్ అంటే దేవుడు, అతన్ని అవమానిస్తే పోయేది నీ వ్యాపారమే. ఇప్పుడు అలేఖ్య చిట్టి పికిల్స్ దుకాణం బంద్ అయింది. నంబర్ పనిచేయడం లేదు, స్విచ్ ఆఫ్ అని వస్తుంది, ఆర్డర్స్ తీసుకోవడం లేదు. ఎందుకంటే ఆమె భూత మాటలకు కోపగించుకున్న యూజర్లు దారుణంగా కామెంట్స్ పంపిస్తున్నారు. కస్టమర్ తో వ్యవహరించేది ఎలాగైనా అని గడ్డి పెడుతున్నారు. వ్యాపారంలో క్వాలిటీ మాత్రమే కాదు, ముందు మన బిహేవియర్ కూడా చాలా ముఖ్యం. లేదంటే ఎంత క్వాలిటీ ఉన్నా ఓసారి మనసు నొచ్చుకుంటే కస్టమర్ రాడు. ఇప్పుడు ఈ వ్యాపారం ఒక్క బూతుతో పగిలిపోయింది, దుకాణం బంద్ అయిపోయింది. మళ్లీ ఓ సారీ చెప్పేసి లైన్లోకి వస్తే తప్ప ఇక సోషల్ మీడియా తెరపై కనిపించే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే ఆమె మాట్లాడిన భాష జుగుప్సాకరంగా ఉంది. తనని, తన తల్లిని, సోదరుని కూడా తిట్టింది ఆ ఆడపడుచు. దీంతో దుకాణం బంద్ అయిపోయింది. అయితే కొంతమంది మాత్రం ఆ ఆడియో ఆమెదేనా, ఏదైనా కుట్రుందా అని కూడా అంటున్నారు. నిజంగా కుట్రంటే ఈ పాటికి పోలీసులకు ఫిర్యాదు చేసేవారే, కానీ చేయలేదు మరి. పైగా నంబర్ను స్విచ్ ఆఫ్ చేశారు. ఈ గొడవ సద్దుమణిగిన తర్వాత ఈ చిట్టి సిస్టర్స్ మళ్లీ దుకాణం ఓపెన్ చేసే ఛాన్స్ ఉందని సమాచారం. వాస్తవానికి పేరు నాదైనా వెనకున్నది మొత్తం మా నాన్నగారే. ఆయన దీన్ని స్థాపించి మాకొక దారి చూపించారు. ఆయన ఎక్స్పైర్ అయ్యాక పన్నెండు రోజులు మెసేజ్లకు రెస్పాండ్ అవ్వలేని పరిస్థితి మాది. నాన్నగారి తర్వాత ఇంటి బాధ్యతను నడిపించేది మేమే. కస్టమర్లు మనకు దేవుళ్లతో సమానం, వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటామని మా నాన్నగారు చివరి రోజుల్లో చెప్పేవారు. మా నాన్నగారి కోసమైనా అలేఖ్య చిట్టి పికల్స్ ఉన్నంతకాలం మంచి క్వాలిటీతోనే ఇస్తామనే video కూడా ఉంది. కానీ తండ్రి చనిపోయిన కొద్ది రోజులకే కస్టమర్లు దేవుళ్లతో సమానమంటూ ఆయన చివరి రోజుల్లో చెప్పిన మాటలను వాళ్ళు పెడచెవిన పెట్టేశారు. నోటికి ఇష్టం వచ్చింది వాగేశారు. మరి నాన్నగారు చెప్పిన మాటలు మరిచిపోయారా, లేదా డబ్బు అహంకారం తలకెక్కిందా? కస్టమర్తో ఎలా నడుచుకోవాలో వీళ్ళకి తెలియదా? ఏదేమైనా సరే ఇది వారి వ్యాపారానికి మాయని మచ్చ. కోట్ల వ్యాపారం దిశగా ఎదిగే మార్కెట్ ఉన్న ప్రొడక్ట్స్ ఈ పచ్చళ్ళు. మంచి తెలివున్న వాళ్ళు చేజేతులా మార్కెట్ను నాశనం చేసుకున్నారు. మరి వీరిపై, వీరి మాటలపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ video అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.